ఇప్పుడు పరబ్రహ్మ స్వరూపము అయిన నేను ఆనందంగా జీవించాలి. ఎలాగా జీవించాలి అంటే ఎలాగా జీవించాలి అంటే ఎలాగా అంటే నేనే ఆత్మస్వరూపమే బుద్ధిగా మారిపోయి, నేనే మనసుగా మారిపోయి, నేనే ఈ శ్రీ స్వామినారాయణ అనుకుని నన్ను నేను మర్చిపోయాను. నన్ను నేను మర్చిపోయాను కాబట్టి నేను అపవిత్రుడిగా మారిపోయాను. ఇక్కడ నేను ఎంత పవిత్రం అంటే, నేనెంత జ్ఞానస్వరూపం అంటే, నేనెంత ఆనంద స్వరూపం అంటే నేనే అదంతా కలిపి ఆ విషయాన్ని మర్చిపోయి, నేను ఆత్మస్వరూపాన్ని విషయం మర్చిపోయి, నేను ఈ దేహం అనుకుని ఎన్నో పాపాలు చేస్తూ, ఎన్నో మోసపూరితమైన వ్యవహారాలు చేస్తూ, ఎందరినో బాధ పెడుతూ, ఎన్నో ఇబ్బందులు పెడుతూ, తల్లిదండ్రుల మాట వినకుండా, అత్తమామల మాట వినకుండా, అన్నదమ్ముల మాట వినకుండా, స్నేహితుల మాట వినకుండా, హితం చెప్పేవాళ్ళ ఎవ్వరి మాట కూడా వినకుండా నేనే గొప్ప అనుకుంటూ తిరిగేస్తూ, తెలిసి కొన్ని తప్పులు చేశాను, తెలియక కొన్ని తప్పులు చేశాను. ఆ తప్పులకు అనుగుణంగా ఇప్పుడు ఈ జన్మలో ఈ దేహంతో కూడి బాధలు అనుభవిస్తున్నాను. ఓకేనా? కాబట్టి ఆది శంకరాచార్య వారు చెప్పినట్టు ఈ దేహమే దేవాలయం అనుకుని, ఈ దేహంలో ఉన్న జీవుడే దేవుడు అనుకుని, ఆత్మే పరబ్రహ్మ స్వరూపం అనుకుని జీవించాలి మనం. ఈ జీవుడు ఎవరు? బుద్ధిగా మనసుగా మారిపోయిన నేను జీవుడిగా ఉన్నాను. ఆ జీవుడికి పెట్టిన పేరే శ్రీ స్వామినారాయణ్. జీవుడి పేరు లేదు, కానీ ఈ జీవుడిగా ఉండి ఈ దేహంతో ఉన్నాను కాబట్టి పిలిపించుకోవడానికి స్వామినారాయణ పేరు పెట్టుకున్నాను. పేరు పెట్టారు నా పెద్దలు, ఆ పేరుతో పిలిపించుకుంటున్నాను పలకడం కోసం, నాకు వాళ్ళకి ఐడెంటిఫికేషన్ అవడం కోసం. కానీ ఇది నేను కాదు. ఇందులో పరబ్రహ్మ స్వరూపం ఆనందంగా జీవించాలంటే నా మనస్సులో ఉన్న మాలిన్యాన్ని తొలగించుకోవాలి. నా మనసులో ఉన్న మాలిన్యాన్ని తొలగించుకోవాలి. తొలగించుకున్నప్పుడు ఈ దేహం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ దేహం ఆరోగ్యంగా ఉంటే జీవుడిగా ఉన్న నేను బాగుంటాను. జీవుడిగా ఉన్న నేను, మనసుగా ఉన్న నేను బాగుంటాను. జీవుడికన్నా మనసుగా నేనే నేను బాగుంటాను. నేను ఎప్పుడైతే బాగున్నానో నా బుద్ధి చిత్తం బాగుంటుంది. బుద్ధి